మనేమోని సత్యనారాయణ ఈ పేరు మహబూబ్నగర్ జిల్లాకే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సుపరిచితం. ఫిషరీస్ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సేవలందించారు. గతంలో పోతులమడుగు గ్రామానికి 2006 నుంచి 11 వరకు సర్పంచ్గా కూడా వారు విధులు నిర్వహించారు. వేణుగోపాలస్వామి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా కూడా ఆయన విధులు నిర్వహించారు. వీటితో పాటుగా అనేక రకాలైనటువంటి బాధ్యతలు నిర్వర్తించి నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండేటటువంటి మనేమోని సత్యనారాయణ గారు ఈరోజు మరోసారి పోతులమడుగు గ్రామం నుండి సర్పంచ్గా తన భవితవ్యాన్ని తేల్చుకునేందుకు బరిలో నిలిచారు. అలాగే 17 తారీఖు ఈ నెల చివరి దశ ఎన్నికల్లో ఆయన ఇక్కడ నుంచి బరిలో నిల్చున్నారు. ఈ అధికారికంగా ఈ రోజు నుంచి ఆయన ప్రచారం ప్రారంభించనున్న నేపథ్యంలో వారితో TS news ముఖాముఖి. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మీ
నమస్కారాలు.
రాజకీయ ప్రయాణంలో, ప్రస్థానంలో అనేక రకాలైనటువంటి పాత్రలు, ఒకవైపుగా వేణుగోపాలస్వామి ట్రస్ట్ చైర్మన్ గాను, సర్పంచ్ గాను, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గాను, వాటితో పాటుగా ముఖ్యంగా ఫిషరీస్ కమిటీ డెవలప్మెంట్ చైర్మన్ గాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ ప్రయాణం?
చాలా సంతోషం అండి. నా జీవితంలో 16వ సంవత్సరం నుంచి కూడా గ్రామంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దాదాపు 45 సంవత్సరాల సీనియారిటీ నా గ్రామంలో. అప్పుడు గ్రామంలో గిన్నెలు లేని సమయంలో కంట్రోల్ షాపు డీలర్గా, ఆ తర్వాత గ్రామంలో పాడుబడ్డ దేవాలయాల పునర్నిర్మాణం, భజనలు, పూజలు, పండుగలు, ఆ తర్వాత మా గ్రామంలో ముఖ్యంగా 5వ తరగతి వరకు ఉన్న స్కూళ్ళను 10వ తరగతి వరకు కూడా విద్యా కమిటీగా చేయడం, అప్పటి నుంచి నాకు ఆ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా సంతృప్తి చెందింది. ఈ ఒక మంచి కార్యక్రమాలు, గ్రామానికి అభివృద్ధి చేసే కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యా పరిణామాలు పెంచాలని కూడా నా సంకల్పంతో ముందుకు వెళ్ళడం, ఆ తర్వాత గ్రామ ప్రజలందరూ కూడా 2006లో సర్పంచ్గా ఎన్నుకోవడం. అప్పుడు 2006లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. అయినా ఆ ప్రభుత్వ పెద్దలతో, ప్రభుత్వంతో, అధికారులతో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు కూడా, హైదరాబాద్ వరకు కూడా పోయి అనేక కార్యక్రమాలు, కోట్లాది నిధులు తెచ్చి మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలనే బెస్ట్ సర్పంచ్గా అవార్డుకు అప్పటి కలెక్టర్ గారు పంపడం కూడా జరిగింది.
ఒకటి రెండు కాదు అది. నా సర్పంచ్ హయాంలో, విద్యా కమిటీ హయాంలో, మా గ్రామ పెద్దలు పోలీసు వెంకరెడ్డి గారు విద్యా కమిటీ హయాంలో 17 స్కూల్ బిల్డింగులు నిర్మించి 5వ తరగతి ఉన్న బడులను 10వ తరగతి వరకు చేయించడం, ముగ్గురున్న పంతులను 18 మంది పంతులతో మా గ్రామము ఆమ్లెట్ గ్రామాలు విద్య అభివృద్ధి అయిందంటే నాకు చాలా గర్వకారం ఉంది. చాలా మంచి పేరు ఉంది దాని నుంచి. విద్య ఒకటే కాదు, దేవాలయాలు, ముఖ్యంగా శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం అనేది ఆ రాజుల కాలంలో కట్టించిన దేవాలయం, పురాతనమైన దేవాలయం, అధికారికంగా దేవాలయం. భూములు అన్యక్రాంతమైనవి, గుళ్ళు పాడుబడ్డవి, విగ్రహం ధ్వంసమైంది దుండగులతో అట్లే ఉన్నది. దాన్ని కొత్తగా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసి సర్పంచ్ అయిన తర్వాత దాదాపు ఆ కాలంలోనే 2006లోనే 35 లక్షలతో దేవాలయ నిర్మాణం, 14.5 ఎకరాల భూమి ఉంటే అవి పూజారులు అన్యక్రాంతమై ఎవరో స్వాధీనపరుచుకుంటే ఈ 6 కోట్లలో జడ్జిమెంటు స్వయాన ఖర్చులతో దాదాపు 15 కోట్ల విలువ ఇచ్చే భూమిని గ్రామానికి దేవాలయానికి అంకితం చేయడం. ఇప్పుడు దేవాలయం నిర్మాణం, పూజారులు పూజ సక్రమంగా నడుస్తుంది. ఆ తర్వాత గోపన్నపల్లెకు కాజువే బ్రిడ్జి కానీ, గ్రామ సమస్యలు కానీ, ముఖ్యంగా నేను 2006లో గెలిచినప్పుడు ఒక్క చుక్క నీరు లేవు. గ్రామంలో నీరున్నప్పటి సర్పంచ్ కానీ అధికారులు పట్టించుకోక పొలాల పోటీ నీళ్ళ కొరకు 2-3 గంటలు వెయిట్ చేసేవారు. నేను సర్పంచ్ అయిన తర్వాత ప్రతి ఇంటికి నల్ల అన్నీ బాగు చేసి నీళ్ళు ఉన్నా కూడా తాపలేని పరిస్థితిలో నీళ్ళు ఇచ్చిన దాఖలాలు ప్రజలు మర్చిపోరనేది కూడా నేను చూస్తున్నా. అపరిశుభ్రమైన గ్రామం, వందలాది మురుగుతుమశలతో నిండిన గ్రామం, గుంతలమయమున్న గ్రామం టోటల్ పరిశుభ్రంగా చేయడం, స్కూళ్ళల్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, దేవాలయాల్లో ఎక్కడ లేనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, ఎక్కడ చూసినా పచ్చడి చెట్లు, ప్రతి చెట్టు నేను పాతి పెద్దగా ఇప్పుడు నీడను గాలిస్తున్నాయంటే అది నేను చూసి చాలా ఆనందపడుతున్నా.
సార్, ముఖ్యంగా ఫిషరీస్ కమిటీ డెవలప్మెంట్ చైర్మన్గా కూడా మీరు ఉమ్మడి జిల్లాకు చేశారు. అలా ఆ సేవలు ఎలా కొనసాగాయి?
ఫిషరీస్ బాధ్యత అనేది ఇంకా అద్భుతమైన విషయం. ఎందుకంటే మా నాయన గారు, మా చిన్నాయన గారు చనిపోవడం, గ్రామంలో అందరూ కూడా ఉండని పెద్ద మనిషి కొడుకు, అనుభవం ఉన్నోడవు, చదువుకున్నాడు అని చెప్పని ఫిషరీస్ గ్రామ అధ్యక్షునిగా ఎన్నుకున్న తర్వాతనే వారం 10 రోజుల జిల్లా కమిటీ ఎలక్షన్లు జరగడం, జిల్లా స్థాయిలో ఉన్న ఈ మత్స్యకార నాయకులు, ముదిరాజు నాయకులు నా ఇంటికి వచ్చి లేదు లేదు తప్పకుండా ఫిషరీస్కు కాంటాక్ట్ చేయి, మీ నాయన పేరుంది, నీవు కూడా సమర్థుడవు, సర్పంచ్గా చాలా సేవలు చేసి పేరు తెచ్చుకున్నావు అని చెప్పని వాళ్ళు దింపడం, అనుకున్న 12 రోజులనే ఉమ్మడి జిల్లా ఫిషరీస్ డిస్ట్రిక్ట్ సొసైటీ చైర్మన్గా ఎన్నుకోవడం, నా అదృష్టానికి, మత్స్యకారుల అదృష్టానికి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పరిపాలనలో అనేక కార్యక్రమాలు మత్స్యకారులకు 1000 కోట్ల నిధులు ఇచ్చి మా చేత మత్స్యకారులకు అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా గౌరవ మన ఎమ్మెల్సీ, మన డిప్యూటీ, మన ఎమ్మెల్సీ బండ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు, మత్స్యకారులకు సంబంధించిన కార్యక్రమాలు ముఖ్యమంత్రిని, అప్పటి మంత్రి గారులను ఒప్పించి ఎన్నో కార్యక్రమాలు చేయించి మన ఉమ్మడి జిల్లాలో దాదాపు 324 కోట్ల రూపాయలు మా చేతుగుంట మత్స్యకారులకు ఉచిత చేపలు ఇవన్నీ, చేపలు కానీ, బండ్లు కానీ, లూనలు కానీ, వలలు కానీ, మార్కెట్లు కానీ, నా ఉమ్మడి జిల్లాలో దాదాపు ఎవ్వరు కట్టని బిల్డింగులు 45 బిల్డింగులు శాంక్షన్ ఇప్పించినాం 10 లక్షలతో. 3 బిల్డింగులు కరెంట్ వచ్చి వాపసు పోయినా కట్టలేక. ఎక్కడ పోయినా సత్యనారాయణ ఇప్పించిండు, సత్యనారాయణ ఆ శిలాఫలకం అనే పేరుందంటే ఎక్కడ పోయినా నేను గర్వపడతా. ఇంకోటి రాష్ట్ర స్థాయిలో కూడా మత్స్యకారుల సంఘాల విషయంలో కానీ, అధికారుల విషయంలో కానీ, ప్రభుత్వం విషయంలో కానీ ఒక పేరు తెచ్చుకున్నా అంటే మా మత్స్యకారులు నాకు ఇచ్చిన గౌరవం, మా కేసీఆర్ గారు, మా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు నన్ను ప్రోత్సహించి మత్స్యకారుల సొసైటీలో మా మంత్రులు 14 మంది ఎమ్మెల్యేలు సత్యనారాయణ గారు కూర్చోండి, 6 మంది కలెక్టర్ల పక్కల, మినిస్టర్ల పక్కల, హైదరాబాద్ మినిస్టర్ల పక్కల కూడా, జాతీయ స్థాయిలో కూడా, ఢిల్లీ లెవెల్లో కూడా మన పోతులమడుగు సత్యనారాయణ మహబూబ్నగర్ జిల్లా ప్రెసిడెంట్ అని పేరు తెచ్చినందుకు కూడా చాలా గర్వంగా ఉంది. ఎక్కడ పోయినా, ఏ ఊరు పోయినా, ఎక్కడ పోయినా నేను గుర్తుపట్టకుండా సార్ నమస్కారం, ఎక్కడ బాగున్నారా సార్, ఏం చేస్తున్నారా సార్ అంటే ఎవరో నేను గుర్తుపట్టను. అంటే 100 ఎక్కడన్నా నేను బజారుకి వెళ్ళి పోతుంటే 10 మంది పలకరిస్తుంటే అదే నాకు సంతోషం అనిపిస్తుంది. సార్ మీ హయాంలో చాలా చేసినావు సార్, ఇప్పుడు కుంటుపడ్డ సార్, 2 ఏళ్ళు అవుతుంది, చేపలు లేవు, కార్యక్రమాలు లేవు, పట్టించుకోవటం లేరు సార్ ఆఫీసులో కూడా అనడం నాకు అది కూడా ఇంకా పెద్ద సంతృప్తి కూడా చెందని కూడా మనవి చేస్తున్నా.
ముఖ్యంగా మీరు ఈ చైర్మన్గా కొనసాగుతున్నప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎన్ని మత్స్యకార కుటుంబాలకు లబ్ధి చేకూరింది, ఎన్ని చెరువుల్లో మీరు ఈ చేపల విడుదల కార్యక్రమాన్ని చేశారు?
ముఖ్యంగా లూనాలు 11,500 లూనాలు ఇవ్వడం జరిగింది. అది 100 cc Luna. ఎక్కడ ఏ రోడ్ పోటు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోయినా మత్స్యకార బండుస్తున్న ముదిరాజు, ముఖ్యంగా మత్స్యకారుడు అని చెప్పని నేను ఇప్పించిన, కేసీఆర్ సార్ ఇచ్చిన లూనా ఇదని చెప్పని చెప్పుకోవడం, వాళ్ళు కూడా కలిస్తే సార్ సార్ అనుకోవడం, 5 కిలోమీటర్లకు ఒకసారి తప్పకుండా 2-3 కిలోమీటర్లకు ఒకసారి లూనా అడ్డమవుతుంది. ఇంకోటి చేపల ఉత్పత్తి కొరకు, చేపల మార్కెట్ కొరకు దాదాపు 2000 చిల్లర మన ఆటోలు ఇచ్చినాం, పెద్ద ట్రక్కులు ఇచ్చినాం, 34 ట్రక్కులు, 25 ఐసు బండ్లు, పెద్ద ఎత్తున 25% సబ్సిడీతో ఐసు బండ్లు ఇచ్చినాం.
ఇంకోటి మార్కెట్లు దాదాపు 10 లక్షలతో ఒక 14-15 మార్కెట్లు కూడా కట్టించడం జరిగింది మన హయాంలో. ఇంకోటి ఎక్కడ పోయినా డైలీ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ పోయినా సత్యనారాయణ ఏడైనా ప్రోగ్రాంలో ఉంటాడు అనేది ప్రచారం జరగడం, కనిపించడం, అందరూ కూడా అభిమానించడం, మన ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గౌరవంగా సత్యనారాయణ గారు చాలా కష్టపడుతున్నాడు, మత్స్యకారులు చాలా సేవ చేస్తున్నాడు, పార్టీకి ప్రభుత్వానికి చాలా సేవ చేస్తున్నాడు చెప్పని వాళ్ళందరూ గర్వంగా నాకు చెప్పడం అది ఇంకా చాలా సంతృప్తినిస్తుంది.
అంటే ఏ మేరకు మత్స్య సంపద పెరిగింది సార్ అప్పట్లో?
ముఖ్యంగా మత్స్యకారుల సంఘాలు ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు మా సొసైటీ అనుకోండి, ఇప్పుడు చేపలు తేవాలంటే, చేప పిల్లలు తేవాలంటే బయటి రాష్ట్రానికి పోయేది ఉండే, గోదావరి జిల్లాలకు అక్కడ పోయి తెచ్చుకునేది ఉండే. ఎవరు కూడా దాదాపు మాకు ఒక 50,000 చేప పిల్లలు అవసరం పడతాయి. 50,000కు పోయి తెచ్చుకోలేక మధ్యవర్తులకు, దళారులకు ఆ చెరువులను లీజుకిచ్చి ఏదో కీలకింత ఇప్పించుకొని చేసి అమ్ముకొని దాంట్లోనే మేము ఎంతో 10-5 వస్తే, లేకపోతే మాకు చేపల కూరగియాలన్నా కూడా మన అడుకునే పరిస్థితి వస్తుండే. అయితే కేసీఆర్ గారు వచ్చినాక పూర్తి సబ్సిడీతోని అన్ని కుంటల్లో చెరువులో చేపలు ఇవ్వడం ద్వారా సమృద్ధిగా దాదాపు ఒక్కొక్క సంఘ సభ్యుడు ప్రతి సంవత్సరం 10 సార్లు చేపలు తిన్నారు. చేపల భాగాలకు వస్తే అమ్ముకొని తీసుకున్నారు. ఈ చెర్ల మిగిలిన పైసలు అమ్మితే కూడా పైసలు పంచుకొని తృప్తిగా ఉన్నారు. ఇంకోటి మన చేపలు, తెలంగాణ చేపలు, మన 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 ఈ చెర్ల కుంటల చేపలంటే రాష్ట్రంలో దేశంలో చాలా ఫేమస్. ఈ చేపలకు చాలా గిరాకీ విలువ ఉన్నది. ఇంకోటి ఈ చేపలు తినడం ద్వారా చాలా ఆరోగ్యమని, మంచినీటి చేపలని, మంచి వర్షాకాలంలో వర్షాధారంగా పెరిగిన చేపలు ఆరోగ్యంగా ఉంటాయని చెప్పని చాలామంది కూడా కాస్ట్ తీసుకొని కొంటారు. ఆ విధంగా మత్స్య సంపద కోట్లాది లక్షల సంపద ఉన్నది, కోట్లాది వరకు కూడా పెరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా.
సార్, బీఆర్ఎస్ ప్రతిపాదిత సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు మీ మరోసారి మీ గ్రామంలో బరిలో ఉన్నారు మీరు. మీ మేనిఫెస్టో సార్, అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి గ్రామంలో, వాటి పరిష్కారం కోసం మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోబోతున్నారు?
ఇప్పుడు సర్పంచ్గా అభ్యర్థి అంటే మా ఊరు జనరల్ రిజర్వేషన్ వచ్చింది. జనరల్లో మా నాయకులను కానీ మా గ్రామ కార్యకర్తలను ముఖ్యులు అందరినీ పెద్దలను కూర్చొని పెట్టుకొని జనరల్ సీట్ వచ్చింది. ఎవరన్నా తప్పకుండా పోటీ చేయాలి, మనం గెలవాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలి, పార్టీ పరంగా మనం ఉండి గెలిచి సేవ చేయాలి అని చెప్పని చాలా ప్రయత్నాలు చేసినాం. జనరల్లో కూడా మాకు చాలామంది నాయకులు ఉన్నారు, ఇంకోటి మా కార్యకర్తలు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఈ పరిస్థితిలో, ఈ ప్రభుత్వం పరిస్థితిలో, ఇటువంటి పరిస్థితుల్లో నీవే ఉండాలి ఊర్లో బరిలో, ప్రభుత్వం, మన ప్రభుత్వం లేదు, మన పరిపాలన ఇంకా మూడేళ్ళు ఉంటుంది కాబట్టి మన ప్రభుత్వం రావాలన్నా, ఊర్లో డెవలప్ చేయాలన్నా ఇంకా అందరూ కూడా మమేకం, ఊర్లే కాదు మండల జిల్లా స్థాయిలో కూడా నీవు ఒక బాధ్యతగా ఉంటే నీవు ఏదైనా చేయగలుగుతావు, మాకు న్యాయం చేయగలుగుతావు అని చెప్పని నన్ను అందరూ బలవంతం మీద అందరూ ప్రేమతో 100కి 100% స్పందించి ఎవరైనా పెడదామనే సందర్భంలో నన్నే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మండల నాయకులు, మా గౌరవ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అన్న తప్పకుండా ఉండాలి, ఇంకా 3 ఏళ్ళ టైం ఉండదు, ఖాళీ ఉండకూడదు అని చెప్పని నన్నే కాదు సీనియర్లను, మండలాధ్యక్షులు, జడ్పీటీ చేసిన వాళ్ళను, జిల్లా స్థాయి నాయకులను కూడా మీరు సీనియర్లు ఉండాలి, గెలవాలి, మనం పార్టీ బలోపేతానికి గ్రామాల అభివృద్ధి కొరకు మీరు ఉండాలని చెప్పడం, దాంట్లో నన్ను కూడా మా ఎమ్మెల్యే గారు మా కార్యకర్తలు పెడదా ఉన్నాను, బరిలో ఉన్నాను. బరిలో ఉండి ఈ వారం 3-4 రోజుల నుంచి ప్రచారం తిరుగుతున్నాము. ఈరోజు కూడా ప్రచారం స్టార్ట్ అయింది. ముఖ్యంగా నాకు ఏమి సంతృప్తి చెందుతుందంటే ఊర్లో అక్కడక్కడ తిరుగుతుంటే నేను నా సర్పంచ్ అయ్యాం తర్వాత ఇద్దరు సర్పంచులు రావడం, అనేక కార్యక్రమాలు కుంటుపడడం, అభివృద్ధి కుంటుపడడం, గ్రామాల్లో ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో చాలా అస్తవ్యస్తమైన గ్రామమైంది, అన్ని సమస్యల మీద కూరుకుపోయిన గ్రామమైంది. కాబట్టి నీ ఉంటే మళ్ళీ గ్రామానికి అభివృద్ధి జరుగుతుంది, పరిష్కరిస్తావు, ఏదైనా ఇప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడైనా పనులు తెస్తావు అని చెప్పని నమ్మకం మీద నీకు ఓటేస్తాం, బలపరుస్తామని కూడా ప్రజలు నాకు మద్దతు ఇవ్వడం అదొక పెద్ద ఆనందం అనిపిస్తుంది. నేను అప్పుడు చేసిన కృషికి, సేవలకు, చేసిన సేవలకు నాకు ప్రజలు మళ్ళీ తప్పకుండా అభిమానించి మళ్ళీ నన్ను సర్పంచ్గా గెలిపించుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నా ఆశయం, చాలా కార్యక్రమాలు చేసినా మిగిలిపోయినాయి. నా ఉద్దేశం సర్పంచ్గా మా ప్రజలు నిండు మనస్ఫూర్తిగా గెలిపిస్తే ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న పోతులమడుగు గ్రామమని, పరిశుభ్రమైన గ్రామమని, ఆహ్లాదకరమైన దేవాలయాలు బళ్ళు ఉన్నాయని, అన్ని విధాల వనరులు కల్పించిన గ్రామమని పేరు తెచ్చుకోవాలని, ప్రతి మనిషికి పని, ప్రతి మనిషి ఒక అభివృద్ధి పాటల్లో నడవాలి, అందరూ కూడా గ్రామం కొరకు కలిసికట్టుగా పనిచేయాలనే ఒక పట్టుదలతో అందరినీ కూడా మమేకమై ఏకతాటికి తెచ్చి అన్ని రాజకీయ పార్టీలను, అన్ని వర్గాలను ఏకపాటి తెచ్చి అందరి మధ్యలో అందరి సహకారంతో అభివృద్ధి చేయాలని కూడా నేను ఆలోచిస్తున్నా. ఇకపోతే ముఖ్యంగా గ్రామంలో సీసీ రోడ్ల వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని నా 5 ఏళ్ల సమయంలో టోటల్ ఇదే ప్రభుత్వాలను కలిసి మెప్పించి ఒప్పించి 100% సీసీ రోడ్లు ఉన్న గ్రామం, డ్రైనేజీలు ఉన్న గ్రామం, పరిశుభ్రమైన గ్రామము చేయాలని ఒక సంకల్పం. ముఖ్యంగా మా గ్రామంలో చాలామంది పేదవారు, ఇండ్లు ఇప్పటి పరిస్థితుల్లో ఇండ్లు కట్టుకొని వెళ్ళిన వారు, కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ 5 ఏళ్ల టైంలో 99% అందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఇల్లు ఇప్పించి కట్టించి గ్రామంలో ఇల్లు లేని వారు లేరనేది అనిపించుకోవాలనే ఒక ఆలోచన ఉంది. ఆ తర్వాత సమస్యలు, ఏ సమస్యలున్నా గ్రామ సచివాలయంలో గ్రామ ప్రజల సమస్యలో ఒక్కటే రూపాయి ఖర్చు లేకుండా, రిస్క్ లేకుండా, ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో, శాంతి వాతావరణంలో అందరూ పరిష్కరించి ఒక మంచి పేరు గ్రామానికి తేవాలని కూడా నా ఆలోచన ఉంది.
సార్, రాజకీయాలకు అతీతంగా అంటున్నారు కాబట్టి నేను ఈ ప్రశ్న అడగాల్సి వస్తుంది. మన జిల్లా ముద్దుబిడ్డని ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రత్యేకంగా మీ సామాజిక వర్గానికి చెందినటువంటి మొట్టమొదటిసారిగా వాకిటి శ్రీహరి గారికి మత్స్యశాఖ రావడం కూడా నిజంగా మనం హర్షించాల్సిన విషయం. కాబట్టి వీరిద్దరి సహకారం కూడా రేపు అవసరమైతే గ్రామాభివృద్ధికి ఈ రాష్ట్ర స్థాయిలో మీరు రాజకీయాలు పక్కన పెట్టి వారి సహకారాన్ని కోరే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా వాకిటి శ్రీహరి గారు నాకు 30 ఏళ్ళ నుంచి కూడా దగ్గర బంధువు, చాలా సుపరిచితుడు. వాళ్ళు మేము కలిసి కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నా, మేము బీఆర్ఎస్లో ఉన్నా, ఎక్కడ పోయినా ఒక సత్యన్న అధ్యక్ష మనోడు జాతి బిడ్డ పనోడు అనేది ఆయనతో గుర్తింపు ఉంది. ఇంకొక మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు పెద్దలు, నేను ఫోన్ చేసినా చెప్పండి సత్యనారాయణ గారు అనే స్టేజ్కి నేను వాళ్ళతో మంచిగా అనిపించుకున్నా, వాళ్ళతో పని చేసిన. కాబట్టి వాళ్ళ సహకారం కూడా తప్పకుండా తీసుకుంటా. ప్రస్తుత ఎమ్మెల్యే గారు 3 సంవత్సరాలకు ఎమ్మెల్యే ఉంటారు కాబట్టి నేను నన్ను గెలిపిస్తాను నా ప్రజలను, మా ప్రజలందరినీ కూడా అన్ని పార్టీలకు అతీతంగా అందరినీ తీసుకుపోయి కూడా అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఒప్పించి మెప్పించి అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా నాకు ఆ భగవంతుడు మా ప్రజలు ఆ శక్తిని ఇస్తే తప్పకుండా తీసుకొస్తా. ముఖ్యంగా మన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పొయ్యి తెచ్చుకునే శక్తి ఆలోచన నాకుంది. కాబట్టి తప్పనిసరిగా అవసరం పడితే వాళ్ళ దగ్గరకు పోయి కూడా నా గ్రామానికి ఏం తేవాలన్నా కూడా తెచ్చుకునే యుక్తి నాకుందని కూడా తెలియజేస్తున్నా.
చివరగా మీ గ్రామ ప్రజలకు, మీ గ్రామ ఓటర్లకు మీ అప్పీల్ సార్.
ముఖ్యంగా మా గ్రామ ప్రజలకు నేను మనవి చేసి అప్పీల్ చేసేది, నమస్కరించి గ్రామస్తుని నా 16 ఏళ్ళ వయసు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజాక్షేత్రంలో ఉన్న అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఒక గ్రామ సేవకుడిగా ఏ కార్యక్రమానికున్నా స్వయంగా తనే చేస్తాడు, తనే కల్పించుకుంటాడు, పరిష్కరిస్తాడనే నమ్మకం మా ప్రజలకుంది. అదే నమ్మకాన్ని నేను వమ్ము చేయను. నాకు ఆ బాధ్యత అప్పగించి భారీ మెజార్టీతో గెలిపిస్తే అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఆలోచనతో, అనుభవంతో మా గ్రామ పెద్దలందరి సమక్షంలో, వారందరి సహకారంతో, మా యువకులు, మహిళలు, ముఖ్యంగా పార్టీ నాయకులు, మిగతా వారందరూ కూడా కలుపుకొని చాలా మంచి కార్యక్రమాలు చేసి శభాష్ సర్పంచ్, మళ్ళీ మన మహబూబ్నగర్ జిల్లాలో బెస్ట్ సర్పంచ్ అవార్డు తెచ్చుకోవాలనే ఒక సంకల్పం నాకుంది. ముఖ్యంగా నాకు సర్పంచ్ అభ్యర్థిగా నలుగురిలో పోటీలో ఉన్నాం. నేను స్థానికుణ్ణి, అనేక కార్యక్రమాలు చేసి ప్రజల మధ్యలో ఉన్నోన్ని. నాకు తప్పకుండా బాల్ వచ్చింది, ఫుట్బాల్ గుర్తు. నా చేతిలో ఉన్న ఫుట్బాల్ గుర్తు అదే విధంగా ఉంటుంది. నా బ్యాలెట్, నమస్తే సత్యనారాయణ గారు ఉన్న బ్యాలెట్ ఫుల్ బాటిల్ తప్పకుండా మా గ్రామస్తులే కాదు, నన్ను అభిమానించే మండల, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా సత్యనారాయణ గెలవాలి, గ్రామాభివృద్ధి కొరకే గెలవాలి అని అందరూ ఆశీర్వదించాలి మనసారా. ఎక్కటోళ్ళక్కడ సత్యనారాయణ గెలుపు కొరకు కృషి చేస్తారని, ముఖ్యంగా మా ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చి నన్ను ఆశీర్వదించి వాళ్ళు గ్రామాభివృద్ధి చేసుకుంటారని కూడా తెలియజేస్తున్నా.